హాయ్ అందరికీ, మీ అందరికీ స్వాగతం మా ప్రత్యేక RamayanamQuiz షోలోకి. ఇక్కడ మనం రామాయణ మహాకావ్యంలో దాగి ఉన్న ఎన్నో అద్భుతమైన విషయాలను ప్రశ్నల రూపంలో తెలుసుకోబోతున్నాము.
ఈరోజు మనం ఈ వీడియోలో 10 ప్రశ్నలు చూస్తాము. ప్రతి ప్రశ్నకు 4 ఎంపికలు ఉంటాయి. ముందుగా ప్రతి ప్రశ్నకు 10 సెకండ్ల సమయం ఇవ్వబడుతుంది. మీకు ఎక్కువ సమయం అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేసి సమయం తీసుకోవచ్చు. చివర్లో మీ స్కోర్ కామెంట్లో తెలియచేయడం మర్చిపోవద్దు.
వాలి మాయగా ఉపయోగించే శక్తి ఏమిటి? ఆప్షన్ ఏ రూపాంతరం, ఆప్షన్ బి తప్పించుకునే విద్య, ఆప్షన్ సి యుద్ధంలో ప్రత్యర్థి శక్తిని ఆకర్షించటం, ఆప్షన్ డి అదృశ్య శక్తి. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Correct answer option C యుద్ధంలో ప్రత్యర్థి శక్తిని ఆకర్షించటం. వాలి ఎవరితోనూ యుద్ధం చేసినా వారి శక్తి తనకు చేరుకునే శాపం ఉండేది. ఈ కారణంగా ఎవ్వరూ వాలిని జయించలేకపోయారు. ఈ రహస్యం రామునికి సుగ్రీవుడు చెప్పడంతో ఆయన వాలిని నేరుగా ఎదుర్కొనలేదు. దూరం నుంచే బాణం సంధించాడు. Please subscribe guessittelugu channel. వాలి భార్య ఎవరు? Option A Tara, option B Rama, option C Sujatha, option D Anjani. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Correct answer option A Tara. Tara ఒక జ్ఞానవంతురాలు, రాజకీయ నిపుణురాలు. వాలి మరణం తర్వాత ఆమె సుగ్రీవుని రాణిగా మారింది. తారా రామ సుగ్రీవుల మధ్య అనేక సంక్లిష్ట పరిస్థితులను తెలివిగా పరిష్కరించింది. లంకను మొదట ఎవరు దర్శించారు? Option A Vali, option B సుగ్రీవుడు, ఆప్షన్ సి హనుమంతుడు, ఆప్షన్ డి అంగదుడు. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Correct answer option C హనుమంతుడు. సీతమ్మను వెతికే సందర్భంలో లంకకు చేరిన మొదటి వానరుడు హనుమంతుడే. సముద్రాన్ని దాటి 100 యోజనల దూరం ఎగిరి అక్కడ అశోక వాటికలో సీతమ్మను కనుగొన్నాడు. హనుమంతుడికి లంక దహనం ఎలా సాధ్యమైంది? ఆప్షన్ ఏ శక్తుల వరం వల్ల, ఆప్షన్ బి తన నైపుణ్యంతో, ఆప్షన్ సి ఇంద్రుని వరం వల్ల, ఆప్షన్ డి అగ్నిదేవుడి వరం వల్ల. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Correct answer option D అగ్నిదేవుడి వరం వల్ల. హనుమంతుడు చిన్నప్పుడే సూర్యుని పండు అనుకొని తినడానికి ఎగిరినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టడంతో అతని వాయువు ఆగింది. దీనితో పశ్చాత్తాపంగా దేవతలు వరాలు ఇచ్చారు. అందులో అగ్నిదేవుని వరం అగ్ని నీకు హాని చేయదు అన్నది. దీనివల్ల లంకాదహన సమయంలో హనుమంతుడికి ఎలాంటి హాని జరగలేదు. అశోక వాటికలో సీతమ్మ దగ్గరకు పహారాగా ఉన్న రాక్షసి ఎవరు? Option A Trijata, option B Surpanakha, option C Lankini, option D Dantamala.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Correct answer option A Trijata. Trijata సీతమ్మను బంధించే రాక్షసులను మందలించింది. ఆమెకు ఒక కలలో రాముడి విజయం కనిపించి సీతమ్మకు ధైర్యం చెప్పింది. అందుకే సీతమ్మకు సహాయరాలుగా త్రిజట ప్రసిద్ధి. లంక ద్వారంలో హనుమంతుడిని నిలిపిన రాక్షసి ఎవరు? Option A Trijata, option B Surpanakha, option C Lankini, option D Dantamala. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. సమాధానం ఆప్షన్ సి లంకిని. లంకకు రక్షకురాలైన లంకిని మొదట హనుమంతుడిని నిలిపివేసింది. హనుమంతుడితో పోరాడుతున్నప్పుడు ఆమె తన వద్ద ఉన్న శాపాన్ని గుర్తు చేసుకుంది. లంక ధ్వంసానికి హనుమంతుడు ఆరంభ సూచకం. అందుకే ఆమె హనుమంతుడికి అడ్డు కాలేదు. రామాయణంలో మొదటి పెద్ద యుద్ధం ఏది? ఆప్షన్ ఏ రామవాలి యుద్ధం, ఆప్షన్ బి రామతాటక యుద్ధం, ఆప్షన్ సి రామ రావణ యుద్ధం, ఆప్షన్ డి హనుమంతుడు అక్షకురుడు యుద్ధం. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Correct answer option B Rama Tataka యుద్ధం. విశ్వామిత్రుని ఆజ్ఞతో రాముడు తొలిసారి రాక్షసిని సంహరించినది తాటక అనే రాక్షసి. ఇది రాముడి యుద్ధ ఆరంభాలకు ఆరంభ సూచకం. సుగ్రీవుడు రాముడికి సహాయం చేయడానికి ఏ కారణంతో సరే అని చెప్పాడు? ఆప్షన్ ఏ తాను భయపడ్డాడని, ఆప్షన్ బి తన రాజ్యం తిరిగి ఇస్తాడని, ఆప్షన్ సి హనుమంతుడు చెప్పాడని, ఆప్షన్ డి రావణుడితో శత్రుత్వం. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Correct answer option B తన రాజ్యం తిరిగి ఇచ్చాడు అని. వాలివధ తర్వాత సుగ్రీవుడు తన రాజ్యాన్ని తిరిగి పొందాడు. రాముడు ఇచ్చిన ఉపకారానికి ప్రతిఫలంగా సీతమ్మను వెతికేందుకు వానరసేన మొత్తాన్ని రాముడికి సమర్పించాడు. సీతమ్మను కనుగొనడానికి ఏ వానరసేన గ్రూప్ అత్యంత ముఖ్య పాత్ర వహించింది? ఆప్షన్ ఏ ఉత్తర దళం, ఆప్షన్ బి దక్షిణ దళం, ఆప్షన్ సి పడమర దళం, ఆప్షన్ డి తూర్పు దళం. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Correct answer option B దక్షిణ దళం. హనుమంతుడు, ఆగందుడు, జాంబవంతుడు ఉన్న దక్షిణ దళమే సీతమ్మను కనుగొనే కీలక బృందం. వీరే చివరకు సముద్ర తీరానికి చేరి హనుమంతుడు లంకకు దూకి సీతమ్మను ఎక్కడ ఉందో కనుక్కున్నాడు.
రామలక్ష్మణులకు సుగ్రీవునితో స్నేహం ఎప్పుడు ఏర్పడింది? ఆప్షన్ ఏ శబరి ఆశ్రమం, ఆప్షన్ బి పంపా సరస్సు వద్ద, ఆప్షన్ సి వాలివధ అనంతరం, ఆప్షన్ డి అంజనాద్రి పర్వతం పడమర భాగంలో. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Correct answer option B Pampa సరస్సు వద్ద. హనుమంతుడు బ్రాహ్మణ వేషంలో రామలక్ష్మణులు పంపా సరస్సు వద్ద కలుసుకొని వారిని సుగ్రీవుడి దగ్గరకు తీసుకెళ్లారు. అక్కడ సుగ్రీవుడు రాముడితో శపథం చేసి స్నేహం చేశాడు. ధర్మం కోసం ఇద్దరు పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయించుకున్నారు.
మన రామాయణ క్విజ్ ముగిసింది. మీరు ఎంత స్కోర్ సాధించారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఆధునిక జనవార్ధిక క్విజ్లు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Please like, share and subscribe guessittelugu channel and also thanks for watching.